Nellore జిల్లా సంగం బస్టాండ్ సెంటర్లో ఓ ప్రొవిజన్స్ దుకాణంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో పొగలు అలముకున్నాయి. పొగలు గమనించిన స్థానికులు వెంటనే దుకాణం యజమానికి సమాచారం అందించారు. వెంటనే యజమాని అక్కడికి చేరుకుని కరెంటు సిబ్బంది సహాయంతో పవర్ కట్ చేసి మంటలను అదుపులోకి తెచ్చారు. అప్రమత్తతతో పెద్ద ప్రమాదం తప్పింది. అప్పటికే కొంతమేర వస్తువులు కాలిపోవడంతో స్వల్పంగా నష్టం వాటిల్లిందని యజమాని వాపోయారు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.